ఇది ఉంటుంది మరి. అప్పుడు మనకు సరే ఏదైనా కావచ్చు, మనసారా చెప్పు.
ఓకే.
వాళ్ళు మంచి వాళ్ళే, వెళ్ళిన వాళ్ళు గొప్ప వాళ్ళు మన కాబట్టి మనస్ఫూర్తిగా వాటి ఆత్మలు కూడా మనం తృప్తిగా చెప్పాల్సి ఉంటుంది.
అవును గురు.
అలా చెప్పినప్పుడు thank you అని చెప్పి మనసారా చెప్పి బట్టలు ఇచ్చేసి సరిపోతుంది. ఇక్కడ నుంచి నీకు హ్యాపీగా సహకరిస్తారు, ఎదగటానికి నీకు అవకాశాలు రావడానికి సహకరిస్తారు.
ఓకే.
ఓకేనా? Thank you తల్లి. వచ్చిన పని అయిపోయింది.
ఓకే.
కొన్ని రోజులు పెండింగ్లో ఉన్నది అయిపోయింది, అందుకనే నేను పిలుస్తాను.
అదే బాధ ఉండే గురుగారు, నాకు ఏం చేసినా కలిసి రావడం లేదు, ధ్యానంలో కూర్చున్నా కుదరటం లేదు.
ఏం కాదు తల్లి, ఇది ఒకటే, ఇంకేం లేదు.
ఇంకా 3 ఏళ్ళు అయింది గురుగారు నాకు ఇట్లా కాబట్టి కూడా.
మిగతా
నేను 3 ఏళ్ళ నుంచి పత్రిజీ దాంట్లో కూర్చుంటున్నా పిరమిడ్లో, ఉన్నిస్తలేదు నన్ను ఆడ.
పిరమిడ్లో
పిరమిడ్లో కూర్చుంటున్నా నేను పోయి, అయినా నన్ను ఎక్కువ రోజులు ఆడ పోవడం లేదు, నన్ను మనశ్శాంతి లేదు అసలు.
ఇంటికి వెళ్తా వెళ్తా గోపంచకం తీసుకెళ్ళు. గోమూత్రం తెలుసు కదా, గోమూత్రాన్ని కొద్ది పసుపు ఈ పచ్చకర్పూరం వేసి ఇల్లు మొత్తం శుద్ధి చేసి నాకు ఫోన్ చేయి, పర్సనల్గా నాకు ఫోన్ చేయి, నీకు చెప్తాను, పట్టుకోతాను.
ఓకే గురు.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనటువంటి నేను ఈ రోజుతో నా మీద ఎలాంటి నరదిష్టి కానీ, నరపీడ కానీ, ఎలాంటి ఆత్మఘోషలున్నా వాటినన్నిటినీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను,
తండ్రి విశ్వమా, బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా మీద ఎలాంటి నరదిష్టి కానీ, నరపీడ కానీ, ఎలాంటి ఆత్మఘోషలున్నా వాటి అన్నిటినీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను నేను మనసు పూర్తిగా శతకోటి క్షమాపణలు కోరుతున్నాను.
పొరపాట్లను నేను మనసు పూర్తిగా శతకోటి క్షమాపణలు కోరుకుంటున్నాను. నన్ను క్షమించి ఈ రోజుతో నన్ను వదిలి నాకు అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించమని విశ్వానికి, ఆత్మఘోషలకి, నా మనసుకి, నా శరీరానికి మంచి ఎనర్జీని ఇవ్వమని కోరుతున్నాను.
నన్ను క్షమించి ఈ రోజుతో నన్ను వదిలి నాకు అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించమని విశ్వానికి, ఆత్మఘోషులకి, నా మనసుకి, నా శరీరానికి మంచి ఎనర్జీని ఇవ్వమని కోరుతున్నాను.
నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎలాంటి అడ్డంకాలు లేకుండా నా మనస్సు, నా మైండ్, నా ఆలోచన నా కంట్రోల్లో ఉంచుతూ ధ్యానం అద్భుతంగా కుదిరి
నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎలాంటి అడ్డంకాలు లేకుండా నా మనసు, నా మైండ్, నా ఆలోచన నా కంట్రోల్లో ఉంచుతూ ధ్యానం అద్భుతంగా కుదిరి నేను ఏదైతే అనుకుంటున్నానో ఆ గోల్ని రీచ్ అయ్యేలాగా, చేరుకునేలాగా నాకు కృతజ్ఞత భావాన్ని, నీ ఒకటి ఆశీర్వాదాన్ని ప్రసాదించు.
నేను ఏదైతే అనుకుంటున్నానో ఆ గోల్ని రీచ్ అయ్యేలాగా, చేరుకునేలాగా నాకు కృతజ్ఞతా భావాన్ని, నీ యొక్క ఆశీర్వాదాన్ని ప్రసాదించు. Thank you universe, thank you money, thank you nature.
Thank you universe, thank you money, thank you nature.
ఇప్పుడు నుంచి నా క్లాస్ వింటున్నారు వీడియో
సార్ 4 months అయిపోతుంది సార్.
4 months అవుతుందా?
అవును సార్.
మరి వీడియో విన్నప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది?
వీడియో విన్నప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్తే బాగుంటుంది ఏమని అనిపించింది సార్ నాకు.
ఇవాళ నా దగ్గరకు వచ్చి
ఒకసారి గురువుగారి దగ్గరికి వెళ్తే చూడాలనిపించింది. యాక్చువల్లీ వీడియో దగ్గర చూసిన కన్నా సార్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది, ఆ వైబ్రేషన్ వేరేగా ఉంటుంది, ఆ మాటలు కానీ ఆ వాయిస్ కానీ భలే అనిపిస్తుంటుంది అంట వీడియో చూస్తుంటే.
ఎస్,
అలాగే నేను సార్ దగ్గరికి వెళ్ళాలి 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 అనేసి నాకు ముందు 2 రోజుల ముందు నుంచి కూడా అమౌంట్ సెట్ అవ్వలేదు సార్.
నీకు తపన.
సో అది ఎలాగైనా వెళ్ళాలి అని థాట్ పెట్టి మా మిస్సెస్ కూడా మీరు వెళ్ళండి, ఎలాగైనా గురువు గారి దగ్గర మీరు, మేము ఫోన్ చేసాం సార్ మీకు ఆల్రెడీ మా మిస్సెస్ డిఎస్సి ఎలాగ ప్రిపేర్ అవుతుంది సార్ రాసి నేనే చేశాను సార్.
ఆహా, అవునా, నువ్వేనా? రైట్, Thank you, తదాస్తు.
మేడం గారు కూడా రాశారు, బాగానే రాసామన్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నారు.
ఎస్,
ఆవిడ కూడా 45 డేస్ అలాగే ధ్యానం చేయడం, అంటే మీరు చెప్పేటట్టు ఎలాగా మిద్ది మీదకి వెళ్ళి ఎలాగా చెప్పడం అనేది చేసాం సార్ మేము.
వెరీ గుడ్. ఇప్పుడు క్లాస్కి వచ్చిన తర్వాత, వీడియోలో చెప్పిన దానికి క్లాస్కి వచ్చిన తర్వాత నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
క్లాస్కి వచ్చిన తర్వాత వైబ్రేషన్ వేరేగా ఉంది సార్,
<laughs> చాలా ఉంది కదా. Right right, super. అంటే ఇప్పుడు మేము సాధిస్తాము, నేను 100% సక్సెస్ అవుతాను అనిపిస్తుందా?
వైబ్రేషన్ వేరేగా ఉంది. 100% సార్, 100%, 1000% కూడా సక్సెస్ అవుతాను.
ఎక్కడ? <laughs>
ఎందుకంటే అక్కడ నుంచి కూడా ఇక్కడ వరకు వచ్చానంటే నేను సాధించడానికి వచ్చాను సార్.
అది ఎస్. అంటే వీడియోలోనే కాకుండా డైరెక్ట్గా గురుగారిని చూసి, గురుగారి ముఖం అంటే డైరెక్ట్గా కలిసి మాట్లాడి వింటే ఇంకా ఎంత బాగుంటుందని నీకు అనిపించి వచ్చావు.
అవును సార్, అలాగ అనిపించింది. ఇంకా సార్ దగ్గరకి వెళ్ళి సార్ దగ్గర ఆశీస్సులు తీసుకోవాలి, ఎలాగైనా కలాలి.
మరి నీకు అనుకూలంటే ఉందా సబ్జెక్టు?
100% sir, subject super sir.
ఉందా సబ్జెక్ట్ పర్లేదా? Thank you, thank you మిత్రమా. ఇదే జరుగుతుంది, ఇది ఎక్కడ కాదు, ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఇలానే ఉండాలి. వీడియోలోనే కాదండి, ఇక్కడ 100% మీకు బాగుంటుంది. ఎవడైతే మనసు పెట్టి, మన మనసు పెట్టి మైండ్తో ఆలోచిస్తామో అదే జరుగుతుంది. నా కాడికి వచ్చి వెళ్ళిపోతే అద్భుతాలే చేస్తారు. మీరు కూడా అదే చేయాలి, ఓకేనా? ఎక్కడ కూడా భయపడద్దు.
Yes sir,
ఇప్పుడు నీకు 786 నోటు లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. ముందు నీ జీవితంలో చూడు అద్భుత సంఖ్య వచ్చింది. 2 అంటే చంద్రుడు, 8 అంటే తర్వాత ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి, 5 అంటే కుజుడు, 7 అంటే నీ షట్చక్రాలను సరిచేశాను, 8 అంటే మళ్ళీ డబ్బులు వస్తాయి, 6 అంటే కుజుడు.
thank you sir,
ఇక అద్భుతాలే కనుక నువ్వు నీకు అద్భుతాలు కలిసి వస్తాయి.
thank you, thank you, thank you sir, thank you sir.
ఇక ఎందుకంటే ఇక అది అద్భుత సంఖ్య వచ్చిందన్న. Thank you so much.
7.